శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. మన దేశంలో 3వ తరగతి 30 సార్లు తప్పిన వాడైనా సరే శ్రీరామచంద్రమూర్తిని బోన్లో నించోబెట్టి ఆయనను ఒక దోషిగా తీర్పులిచ్చేసే సందర్భం ఏది అంటే, శ్రీరామచంద్రమూర్తి ఒక చాకలి మాట విని గర్భవతి అయిన సీతమ్మ వారిని అడవుల్లోకి పంపించేశారు అనే విషయం. రామాయణం చదివితే ఇలాంటి సందేహాలు రావు. ఇవన్నీ ఎక్కడొస్తాయి అంటే సినిమాలు చూసి మనం రామాయణం నేర్చుకోవడం వల్ల. ఈ రోజు వీడియోలో దీని నిజానిజాలు చెప్తా. ఈ వీడియో ఒక 20 నిమిషాలు పడుతుంది, కానీ ఓపిగ్గా చూడండి. చూసారంటే ఇంకా భవిష్యత్తులో అన్యమతస్థులైనా, మీ పిల్లలైనా, నాస్తికులైనా ఎవరైనా ఈ ప్రశ్న అడిగితే మీరు బల్లగుద్ది సమాధానం చెప్పగలరు. ఇంకా మీకు ఏ డౌట్ ఉండదు. సరే, ఇప్పుడు ఇందులో ఒక 7 పాయింట్స్ ఉన్నాయి, అవి చెప్పుకుందాం. మొట్టమొదటి పాయింట్ ఎవ్వరికి సామాన్యంగా తెలియంది ఏమిటి అంటే, ఒకసారి భృగు మహర్షి భార్య గర్భవతి అయి ఉండగా రాక్షసులు కొంతమంది వచ్చి ఆవిడని ఆశ్రయం అడుగుతారు. అప్పుడు ఆవిడ, మీరు హాయిగా ఇక్కడ ఉండండి, మీకేం భయం లేదు అని అభయం ఇస్తుంది. అప్పుడు విష్ణుమూర్తి రాక్షసులందరినీ సంహరించుకుంటూ వచ్చి వీళ్ళందరూ ఇక్కడ ఉన్నారని చెప్పి వీళ్ళని సంహరిద్దాం అనుకుంటే ఆవిడ అడ్డుపడుతుంది. పడితే, అమ్మ నువ్వు తప్పుకో, వాళ్ళు రాక్షసులు, వాళ్ళని సంహరించాలి, అదే ధర్మము అంటే నేను వాళ్ళకి ఆశ్రయం ఇచ్చాను, కుదరదు అంటుంది. వెంటనే స్వామి సుదర్శన చక్రంతో ఆవిడ శిరస్సును తరిస్తాడు. అప్పుడు భృగు మహర్షి వచ్చి చూసి కోప్పడి, తత్ర పత్నీ వియోగం త్వం ప్రాప్సుసే బహువార్షికం, అంటే నీకు కూడా చాలా సంవత్సరాల పాటు భార్యా వియోగం కలుగుగాక అని శపించాడు మహర్షి. ఇప్పుడు చాలా సంవత్సరాలు భార్యా వియోగం కలుగుతుంది అన్నాడు. ఇప్పటిదాకా రామాయణంలో సీతా పరిత్యాగానికి ముందు ఎన్ని సంవత్సరాలు భార్యా వియోగం కలిగింది అంటే 10 నెలలు. లంకలో సీతమ్మ వారు ఉన్నది 10 నెలలే. ఇప్పుడు ఈ భృగు మహర్షి శాపం ఎలా తీరాలి? మరి సంవత్సరమే అక్కడ ఉన్నారు అమ్మవారు, ఆయన బహువార్షికం చాలా సంవత్సరాలు అన్నారు, అంతేనా? ఆ శాపం అనుభవించాలా? అందుకని లక్ష్మీనారాయణలు కలిసి ఒక నాటకం ఆడబోతున్నారు. ఏమిటా నాటకం? ఇప్పుడు పాయింట్ నెంబర్ 2 చెప్తా. ఈ సీతా పరిత్యాగం జరిగిన ముందు రోజు సాయంత్రం ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఏమిటంటే, సీతాదేవి శ్రీరాముడి దగ్గరికి వస్తే వనంలోకి స్వామి చూసి, ఇదేమిటి నువ్వు గర్భవతివా, చిహ్నాలు కనిపిస్తున్నాయి అన్నారు. అంటే సీతమ్మ వారు, అవును నేను గర్భవతిని అంటే నీకేమన్నా కోరిక ఉందా అని అడిగారు. చూడండి, ఆయన భర్త అంటే అది. అంటే వెంటనే అమ్మవారు అన్నారు, నాకు ఋష్యాశ్రమాలకి వెళ్ళాలి, అవన్నీ దర్శించుకోవాలని కోరికగా ఉంది అన్నారు. ఆయన అనుగ్రహించి రేపే నీ కోరిక తీరుతుందిలే అని దీవించారు. ఏమిటి అసలు ఇది అంటే, తర్వాత రోజు జరగబోయే దానికి లక్ష్మీనారాయణలు అప్పుడే ప్రణాళిక వేసేసారు. దానికి కారణం ఆ భృగు మహర్షి శాపం, అలాగే ఇంకొకటి ఏదో ఉంది, అదేమిటో మీకు 2 నిమిషాల్లో చెప్తా.
ఇప్పుడు పాయింట్ నెంబర్ 3, ఆ రోజు రాత్రి ఒక విచిత్రమైన సంఘటన జరిగింది. ఏమిటంటే శ్రీరామచంద్రమూర్తి ప్రతినిధులందరినీ తీసుకొచ్చి వాళ్ళతో సమావేశం ఏర్పాటు చేశారు. ఆయన అస్తమాను చేస్తూ ఉండేవారు అని రామాయణంలో ఉంది. భద్రుడు అనే ఆయన కొన్ని దారుణమైన విషయాలు చెప్పాడు, చాలా దారుణమైనవి. అవి ఏమిటో ఫస్ట్ చెప్తాను మీకు, ఆ శ్లోకాలతో సహా ప్రూఫ్ ఉంటేనే ఈ సినిమా రామాయణం బుర్రలోంచిపోతుంది. అదేమిటి అంటే, కీదృశ్యం హృదయే తస్య సీతా సంభోగజం సుఖం అంకమారోప్యతు పురా రావణేన బలాధృతం అస్మాకమపి దారేషు సహనీయం భవిష్యతి యథాహి కురుతే రాజా ప్రజా తదనువర్తతే ఏవం బహువిధా వాచో వదంతి పురవాసినః నగరేషు చ సర్వేషు రాజన్ జనపదేషు చ. చాలా ఘోరమైన మాట ఇది. దీని అర్థం ఏమిటి అంటే, స్వామి నగరంలో ఎక్కడ పడితే అక్కడ, కూడళ్లలో, రోడ్డు జంక్షన్లలో, రోడ్ల మీద అన్ని చోట్ల ప్రజలందరూ మాట్లాడుకుంటున్నవి కొన్ని మాటలు ఉన్నాయి. ఏమిటంటే, సీతమ్మని చాలా దారుణంగా పట్టుకుని రావణాసురుడు ఎత్తుకుపోయాడు. ఆ తరువాత 10 నెలలు లంకలో ఉంచుకున్నాడు. అలాంటి సీతాదేవిని కేవలం కామం అనే దానికోసం శ్రీరాముడు తీసుకొచ్చి ఇప్పుడు మా రాణి కింద పెట్టుంచాడు. ఇది చూసి రేపొద్దున్న ఆడవాళ్ళు ఎన్ని తప్పులు చేసినా సరే సరే ఇలాగే ఉంచుకోవచ్చు అని జనాలందరూ నేర్చుకుంటారు అని చాలామంది ఘోరంగా మాట్లాడుకుంటున్నారు అని చెప్పారు. చాలా ఘోరమైన మాట ఇది. అప్పుడు వెంటనే రాముల వారు ఆ వచ్చిన మిగతా ప్రతినిధులను అడిగారు, ఈ భద్రుడు చెప్తుంది నిజమేనా అంటే వాళ్ళు కూడా తలంచుకుని అవును స్వామి, ఎక్కడ చూసినా రాజ్యంలో ఇవే మాట్లాడుకుంటారు. చాలా ఘోరమైన విషయం కదా. ఇప్పుడు ఒక నిమిషం ఇక్కడ పెట్టండి. మరి అయితే చాకలి అపవాదు వేస్తే అడవికి పంపించేశారండి. ఇవి రామాయణాలు చదవకుండా సినిమాలు చూసి వచ్చినవి. లవకుశ సినిమాలో రేలంగి యాక్ట్ చేశారు కదా, అవి చాలా చక్కగా పండే ఆ రెండు పాటలు అవన్నీ. దాంతో అది చూసి జనాలందరూ పాపం రజకుల మీద బ్లేమ్ వేసేవాళ్ళు కూడా ఉన్నారు, మీ వంశం వాళ్లే సీతాదేవిని అడవికి పంపించారు అని. అది శుద్ధ తప్పు, అసలు అది లేదు వాల్మీకి రామాయణంలో. అందరూ ప్రజలు అలా మాట్లాడుకుంటున్నారు అని ఉంది. లవకుశ సినిమా మీరు ఒక కల్పిత కథగా తీసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మాయాబజారు, లవకుశ అవన్నీ కల్పితమైన కథలు. లవకుశులు రాముడితో యుద్ధం చేయడం అన్నీ కల్పితం మొత్తం అంతా. దాన్ని కల్పిత కథగా చూస్తే సీతారాముల ప్రణయం అద్భుతంగా ఉంటుంది. అసలు అడవికి పంపించే చోట కంకటి పాపరాజు గారి పద్యాలు కానీ, లేకపోతే సీతమ్మ వారి మధ్యలో యాస్ట్రల్ బాడీతో అయోధ్యకు వస్తారు అవి కానీ, సందేహింపకు మమ్మ అవన్నీ చూస్తే అసలు ఒళ్ళు పులకించిపోతుంది, అంత అద్భుతంగా ఉంటుంది. కానీ లవకుశ సినిమాని కల్పిత కథగా చూడండి తప్ప అది రామాయణం అనుకుని చూసారు అంటే మాత్రం గోతిలో పడినట్టే, మొత్తం కల్పితమే ఆ కథ. ఇప్పుడు జనాలు ఎందుకన్నారు అంటే వీళ్ళకి అగ్నిప్రవేశం జరిగింది అని తెలుసు, కానీ అప్పటికే 10,900 సంవత్సరాలు సీతారాములు పాలన చేశారు. చేశాక దుర్బుద్ధి వాళ్ళ బుర్రల్లో పుట్టింది. లంకలో శీల పరీక్ష చేశాడు కదండి రాముడు, మళ్ళీ ఇక్కడ అడవికి పంపించటం ఎందుకు అంటే, మొట్టమొదట లంకలో శీల పరీక్ష రాముడు చేయలేదు, మీకు గత వీడియోలో చెప్పా.
రెండవది, ఈ విషయం అడగాల్సింది రాముణ్ణో సీతమ్మనో కదా, దౌర్భాగ్యపు జనాలను అడగాలి. అపవాదు వేసింది వాళ్ళు. ఎక్కడ పడితే అక్కడ కారు కూతలు కూయడం మొదలు పెట్టారు. ఇప్పుడు సీతమ్మ వారు గర్భవతి, ఈ కారు కూతలు అందరూ కూస్తున్నారు. ఇప్పుడు శ్రీరాముడు ఏం చెయ్యాలి? మనమైతే ఏం చేస్తాం? పాయింట్ నెంబర్ 4, ఒక్కసారి వీడియోని ఇక్కడ పాజ్ చేసి మీరైతే ఏం చేస్తారు? ముందు ఒక కాగితం మీద మీకు ఎన్ని థాట్స్ వస్తాయో అవన్నీ రాయండి. రాశాక అప్పుడు మిగతా వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు ఆ 4-5 ఆప్షన్స్ ఏమై ఉండొచ్చు అనేవి నేనే చెప్తా. మొట్టమొదటిది ఏమిటంటే మాట్లాడిన వాళ్ళందరినీ సంహరించటం. ఒక్క 10 మందిని వెళ్ళి చంపేశారు అనుకోండి, ఎరా నోటికొచ్చినట్టు మాట్లాడతారా అని భయంతో ఇంకెవ్వడు మాట్లాడ్డు, అంతేనా? కానీ అలా చేసుంటే అది రామరాజ్యం అయ్యేది కాదు, ఒక నియంత రాజ్యం అయ్యేది. రామరాజ్యంలో గొప్పతనం ఏమిటంటే శ్రీరామచంద్రమూర్తి ఒక్కళ్ళ దగ్గర నుంచి కూడా నెగిటివ్ ఫీడ్బ్యాక్ రాకూడదు, నో నెగిటివిటీ, అది ఆయన పెట్టుకున్నది. అసలు అలా ఏ రాజ్యంలోనూ కుదరదు. మీరు చూడండి, ఇప్పుడు మన ఎలక్షన్స్ జరిగాయి అనుకోండి, ఒక మంచి ఆయన ఉంటే ఆయనకు ఒక 50% మందో, 60% మందో, 80% మందో ఓట్లేస్తారు. ఓ 20% వేరు కదా. కానీ రామరాజ్యంలో విచిత్రం ఏమిటంటే ఒక్కళ్ళు కూడా నెగిటివ్ మాట్లాడకూడదు అని రాములు వారు పెట్టుకున్నారు. ఎవరికి ఏ సమస్య ఉన్నా, చివరికి ఒకసారి కుక్క వస్తుంది, నన్ను అన్యాయంగా ఎవరో కొట్టారు అని వాల్మీకి రామాయణంలో ఉంది, తనకు కూడా తీర్పిచ్చి న్యాయం చేస్తారు శ్రీరాములు వారు. అది ఆయన చేసింది రామరాజ్యం అంటే. అందుకని ఇలాంటివి సంహరించడం, అణగదొక్కటం రాజ్యం పద్ధతి కాదు. అందుకని రాములు వారు చేయలే. పోనీ జనాలందరినీ కూర్చోబెట్టి అక్కడెక్కడో అగ్నిప్రవేశం జరిగింది అని ఎక్స్ప్లెయిన్ చేశారు అనుకోండి, అప్పుడు ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది కదండి. అంటే గుర్తుపెట్టుకోండి, అప్పటికే జనాలందరికీ అవి తెలుసు. కానీ ఒక రివల్యూషన్లా వచ్చేసింది. ఏమిటి అంటే రాముడు మాకు రాజు కింద కావాలి, కానీ సీతమ్మ శీలవతి కాదు, ఆవిడ మాకు రాణి కింద అక్కర్లేదు అని చాలా దారుణమైన పరిస్థితి అప్పుడు అయోధ్యలో. అందుకని జనాలకి ఎంత నచ్చ చెప్పినా కుదరదు. ఒకళ్ళకైతే ఇద్దరికైతే చెప్పచ్చు, అంతమంది అనుకున్నప్పుడు ఏం చెప్తారు? అది కూడా ఇన్వాలిడ్ ఆప్షన్. ఇంకా ఆప్షన్ 3 ఆలోచించండి. పోనీ అమ్మవారిని అడవికి పంపించే బదులు ఇద్దరు కలిసి అడవికి వెళ్ళిపోవచ్చుగా, అంతే కదా, అది మంచి ఆప్షన్. శ్రీరాముల వారు కూడా ముందు అదే చేద్దామని తన సోదరుల్ని పిలిచి మీలో ఎవరైనా రాజ్యం తీసేసుకోండి, నేను సీతతో సహా అడవికి వెళ్ళిపోతాను అని చెప్పారు రామాయణంలో. వాళ్ళు ఎవ్వరూ తీసుకోవడానికి ఒప్పుకోలే. ఇంతకు ముందు రాముల వారు రాజ్యం వదిలేస్తే భరతుడు తీసుకోకుండా రాజ్యంలోంచి బయటకు వచ్చేసి ఇంకొక చోటు ఉండి ఆయన పాదుకల్ని పెట్టుకుని పూజ చేసుకున్నాడు ప్రతిరోజు. అలాంటిది ఇచ్చి తీసుకుంటారు? ఎందుకు తీసుకోరు? దాని వెనకాల లాజిక్ ఉంది. లక్ష్మణ భరత శత్రుఘ్నులు, ఆదిశేషుడు, శంఖము, చక్రం శ్రీరాముణ్ణి విష్ణుమూర్తిని సేవిస్తూ ఉండటమే వాళ్ళ జీవలక్షణం తప్ప అమ్మయ్య ఆయన సింహాసనం నుంచి దిగిపోయాడు మేము కొట్టేద్దాం రాజ్యం అనేది కాదు. వాళ్ళందరూ విష్ణుమూర్తికి సహకార శక్తులు. అందుకని రాముడితో పాటే ఉంటారు తప్ప రాముడు లేకపోతే వాళ్ళు రాజ్యం చేయరు. మరి ఇప్పుడు ఇలా అన్నారు కదా అని చెప్పి రాజ్యం ఎలా పోతే అలా పోని, ప్రజలు ఎలా నాశనం అయితే అలా నాశనం అయిపోని అనుకుని హాయిగా ఆయన భార్య కలిసి ఇంకొక 12 ఏళ్ళు వనవాసానికి వెళ్ళొచ్చారు అనుకోండి. అప్పుడు శ్రీరాముడిని మనం స్వార్థపరుడు అంటామా లేకపోతే రాజారాముడు అంటామా? ఆలోచించండి. మనం అయితే ఏమంటాం?
అందుకే రాముల వారు వెళ్ళలే. రాముల వారు పట్టాభిషేకం అప్పుడు ఒక ప్రమాణం చేశారు, స్నేహం దయా తథా సౌఖ్యం యదివా జానకీమపి, యదివా జానకీమపి. అబ్బా అద్భుతం. ఆరాధనాయ లోకస్య ముంచతో నాస్తి మే వ్యధ. అంటే ఈ రాజ్య ప్రజల క్షేమం కోసం నా స్నేహాన్ని, నా దయని, చివరికి నా జానకిని కూడా పరిత్యజించడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని ప్రమాణం చేసి వచ్చారు రాజ్యంలోకి. సో ఈ ఆప్షన్ నెంబర్ 3, ఇద్దరు వనవాసానికి వెళ్ళడం అనేది కుదరదు. ఆయన ఇప్పుడు రాజారాముడు, అంతకు ముందు అయితే ఆయనకి పట్టాభిషేకం జరగలేదు కాబట్టి హాయిగా వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పుడు ఆప్షన్ 4, పోనీ సీతమ్మే మళ్ళీ అగ్నిప్రవేశం చేసి ఒకసారి ఊరు మధ్యలో అందరినీ పిలిచి అగ్నిప్రవేశం చేసేసి శీల పరీక్ష చేసేయచ్చు కదా, అగ్నిదేవుడు తీసుకొచ్చి ఇచ్చేస్తాడు అందరి ముందు, ఈవిడి గొప్ప ఆవిడ అని చెప్పేస్తాడు, అయిపోయింది, చేయొచ్చుగా. సీతమ్మ వారు ఎందుకు చేయలేదు? గతంలో ఎందుకు చేశారు? గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు ఆవిడ గర్భవతి, గర్భంలో ఇద్దరు శిశువులు ఉన్నారు. అలాంటప్పుడు అగ్నిలోకి దూకడాలు ఇలాంటి పనులు చేయకూడదు. అందుకని ఆ ఆప్షన్ కూడా చేయలే. మరి ఎలా ప్రూవ్ చేస్తారు? ఇంతకన్నా ఇంకేమైనా ఆప్షన్స్ ఉన్నాయో ఆలోచించండి. ఎలా ప్రూవ్ చేస్తారు? ఇంకొక మార్గం ఉంది, 5th మార్గం. ఏమిటంటే కొంచెం సహనంతో, సరే వాళ్ళు ఏం వాక్కుంటే అది వాక్కున్నారు, మనం మందిరంలో హాయిగా ఉందాం, ప్రజలు ఏమనుకుంటే అది అనుకున్నారు, మనం ఏం తప్పు చేయనప్పుడు మనం ఎందుకు బాధపడాలి అని. ఇక్కడ ఒక పెద్ద రహస్యం ఉంది. నేను మీకు గతంలో కనకమ్మ గారు అని ఒక మహనీయురాలు గురించి చెప్పా. ఆ మహనీయురాలు దేహం వదిలేస్తే శ్రీరాముడు బ్రతికించి మళ్ళీ డాక్టర్లు కూడా టెస్ట్ చేసి ఆవిడ వెళ్ళిపోయారు అని చెప్పాక 5 డాక్టర్లు శ్రీరాముడు బతికించి ఆవిడ్ని అప్పుడు ఆ శరీరంతో ఊర్ధ్వలోకాలకి తీసుకువెళ్ళి ఎన్నో చూపించారు. ఆవిడ ధ్యానస్థమైనవన్నీ ఒక ఆవిడ చేత రాయించారు. ఇవన్నీ నేను మీకు చరిత్ర చెప్పా, తెలియకపోతే ఆవిడ చరిత్ర చూడండి, అసలు చాలా ఆశ్చర్యకరమైన చరిత్ర. అయితే ఒకసారి ఆవిడ ఇదే మాట శ్రీరామచంద్రుడిని అడిగారు, రామయ్య అన్నీ బాగానే ఉన్నాయి కానీ మా సీతమ్మని అలా అడవికి ఎందుకు పంపించేశావు? మీ ఇద్దరు మందిరంలోనే ఉండొచ్చు కదా హాయిగాను, ఎందుకు అలా చేయలేదు? వాళ్ళు ఏదో కూస్తే కూసారు కారు కూతలు, మీరు ఎందుకు ఉండకూడదు అని. అప్పుడు రాముల వారు ఒక పెద్ద రహస్యం చెప్పారు. ఇది మన ఎవ్వరికీ తెలియదు, వింటే తల తిరిగిపోతుంది. ఆయన ఏం చెప్పారంటేట, కనకమ్మ కూడళ్లలో నానా మాటలు అంటున్నారు నా సీతని. ఇంకా మెల్లిగా ఏమవుతుంది, కొన్నాళ్ళకి ఆ మాటలన్నీ రాజభవనంలోకి ప్రవేశిస్తాయి. అప్పుడు నా సీత గర్భవతి అంటే ఇంకా ప్రతిరోజు తను శీలవతి కాదు అని తన మీద ఘోరమైన మాటలు అంటూ ఉంటే ప్రశాంతంగా గర్భవతి జీవితం గడపాల్సింది పోయి అల్లకల్లోలమైన జీవితం అనుభవిస్తుంది. ఆ తర్వాత ఆ ప్రభావం ఎవరి మీద పడుతుంది? పుట్టబోయే పిల్లల మీద పడుతుంది. పుట్టబోయే వాళ్ళు ఎలా ఉండాలి? రఘువంశ వర్ధనులుగా ఉండాలి. అంతేకాని గర్భవతి అలాంటి క్షోభను అనుభవిస్తే పుట్టబోయే వాళ్ళు బలహీనులుగా పుడతారు. అందుకని నా భార్యకి సుఖమైన ప్రసవం జరగాలి, తను ఇవేవి లేకుండా హాయిగా ఉండాలి అందుకని తన్ని పుట్టింటికి పంపించినట్టు పంపించా. ఈ మాట తన చెవిన పడినా సరే తను బాధపడుతుంది అని చెప్పి రాత్రికి రాత్రే పంపించేశాను అని చెప్పారు. ఎంత అద్భుతమైన అనాలిసిస్! ఎవరికైనా వచ్చిందా ఇప్పటిదాకా ఈ ఆలోచన? ఇది వినగానే మనకు ఒక అనుమానం వస్తుంది, అయితే జనక మహారాజు ఇంటికి పంపించవచ్చు కదండి, అసలు పుట్టిల్లు, పోనీ సీతమ్మ వారే అక్కడికి వెళ్ళొచ్చు కదా, అడవి నుంచి హాయిగా లక్ష్మణ అయితే పద రథంలో మా పుట్టింట్లో దింపే అనొచ్చు. ఆవిడ వెళ్ళలేదు, శ్రీరామచంద్రమూర్తి పంపించలేదు. ఎందుకు అలా చేయలేదు అంటే గుర్తుపెట్టుకోండి, తమ సంతానం రాజభవనాల్లో భోగభాగ్యాల్లో పెరగడం వాళ్ళిద్దరికీ ఇష్టం లేదు. అరణ్యంలో పెరగాలి, మహర్షుల శిక్షణలో పెరగాలి. మీరు రామాయణం చూడండి, శ్రీరాముడు రాజమందిరంలో పెరిగినదంతా ఒక ఎత్తు అయితే 16 ఏళ్ల వరకు విశ్వామిత్రుల వారితో కొన్ని రోజులు బయటికి వెళ్ళారు, అదొక్కటి ఒక ఎత్తు. ఆ కొన్ని రోజులు శ్రీరాముడి లైఫ్కి టర్నింగ్ పాయింట్ అసలు. అక్కడే దివ్యాస్త్రాలు పొందారు, అక్కడే ఎంతో నాలెడ్జ్ అన్నీ అక్కడి నుంచే వచ్చాయి. అలాగా తమ పిల్లలిద్దరూ భోగభాగ్యాలు లేకుండా వనవాస జీవితంలో పెరగాలని ఆ తల్లిదండ్రుల ఆకాంక్ష. అది పైకి చెప్పడం మానేసి ఇద్దరూ కలిసి ఆడిన నాటకం అది. ఇప్పుడు మీకు ఇంకొక సందేహం అనిపిస్తుంది, పోనండి అడవికి పంపించడం కరెక్టే, ఇప్పటికీ జస్టిఫై అయ్యి ఉంటుంది కదా, కానీ అదేదో చెప్పి పంపించవచ్చు కదండి సీతమ్మ వారికి, అలా లక్ష్మణుడి చేత దింపించేయడం ఏమిటి అని. ఇది అంతరార్థం చూస్తే కనుక వాళ్ళిద్దరూ లక్ష్మీనారాయణులు. ముందు రోజు సాయంత్రం వాళ్ళిద్దరూ చర్చించుకున్నప్పుడే చక్కగా ప్రయాణం గురించి ప్లాన్ చేసేసుకున్నారు. అది మనకి కనిపించదు, మానవుల్లా కనిపిస్తారు కాబట్టి. రెండవది ఏమిటంటే, పోనీ మానవుల్లాగానే చూసినా సడన్గా సీతమ్మ వారితో నీకు ఇదిగో ఇలాంటివన్నీ అంటున్నారు నిన్ను అంటే ఆవిడ ఆవేశపడి ఒక్క శాపం ఇచ్చారనుకోండి, అయోధ్య ప్రజలందరూ సర్వనాశనం అయిపోతారు ఆ మహాతల్లి శాపం ఇస్తే. మరి మళ్ళీ ఆయన ప్రజలకి ఏమన్నా జరిగితే ఆయనకే బాధ కదా. అందుకని వాల్మీకి మహర్షి ఆశ్రమం దగ్గర అయితే ఆశ్రమ వాతావరణంలో అలాంటి ఎమోషన్స్ ఉండవు. అక్కడ బద్ధ వైరం ఉన్న జీవులు కూడా, అంటే ఒక జింక ఒక సింహం అవి కూడా కలిసి బ్రతికే సాత్వికమైన వాతావరణం. అందుకని ఆశ్రమంలో దింపాక అప్పుడు చెప్పించాడు తప్ప రాముడు రాజభవనంలో ఉన్నప్పుడు చెప్పించాడు. ఆయన థాట్ ప్రాసెస్ చూడండి అసలు. అంటే ప్రజల మాట కోసం అంత ప్రేమ ఉన్న భార్యని వదిలేశాడు. అది ఆయన ప్రజలకు ఇచ్చిన విలువ. ఈ ఆపదలతో గర్భవతికి మనస్తాపం కలగకూడదు అని తీసుకువెళ్ళి చక్కగా పుట్టింటి లాంటి వాల్మీకి ఆశ్రమంలో పెట్టాడు. అది భార్యకిచ్చిన విలువ. మంచి వాతావరణంలో తన పిల్లలు పెరిగితే రఘువంశ వర్ధనులవుతారు అని అక్కడికి తీసుకువెళ్ళి పెట్టాడు. అది పిల్లలకి ఇచ్చిన విలువ. మరి ప్రజలకి భార్యకి పిల్లలకి విలువిచ్చి నలిగిపోయింది ఎవరు అంటే కారుణ్యమూర్తి అయిన నా తండ్రి శ్రీరామచంద్రమూర్తి. పాపం ఎంత బాధపడ్డాడో వాళ్ళ ముగ్గురి కోసం ఆలోచించండి ఒకసారి. అసలు రాముల వారి గురించి తలుచుకుంటేనే కళ్ళమ్మట నీళ్ళు వచ్చేస్తాయి. సీతారాములు అది లవకుశ సినిమాలో చూడండి, మీరిద్దరు వారికి ఉన్న అనుబంధాన్ని ఆ ప్రణయాన్ని అద్భుతంగా తీశారు. అది వాల్మీకి రామాయణం కన్నా భవభూతి ఉత్తరరామ చరిత్రలో అద్భుతంగా పడింది ఆ కరుణరసం. అది లవకుశ సినిమాలో చాలా వరకు అడాప్ట్ చేసుకోగలిగారు. అందుకే ఆ సినిమా చూస్తే నాకు అంత సంతోషం.
కానీ అది రామాయణం కాదు అన్న దృష్టితో చూడండి. సరే, ఇంక ఇప్పుడు పాయింట్ నెంబర్ 5, సీతాదేవిని అడవులకి పంపించేశారు అని మన నిందలో ఒక పార్ట్ కదా, ఇది గుర్తు పెట్టుకోండి. ఇది కూడా శుద్ధ తప్పు. వాల్మీకి రామాయణంలో ఎక్కడా లేదు. అక్కడ గంగాయాస్తు పరే పారే వాల్మీకేస్తు మహాత్మనః ఆశ్రమో దివ్య సంకాశ తమసా తీరమాశ్రిత. లక్ష్మణస్వామి వాల్మీకి మహర్షి ఆశ్రమంలో తీసుకువెళ్ళి దింపాడు. కానీ వాల్మీకి మహర్షికి అప్పు చెప్పకుండా అక్కడ దింపేసి ఆయన వచ్చేసాడు. ఇది జరిగింది. అడవిలో వదిలేయడం అనేది శుద్ధ అబద్ధం. ఇది కూడా లవకుశ సినిమా చూసి నేర్చుకుందే మీరు. ఇంకా లవకుశ సినిమాలో ఆ తర్వాత లోకపావని అనే వనదేవత అని అబద్ధం చెప్పటం, వాల్మీకి మహర్షి తీసుకెళ్ళడం, ఇవన్నీ శుద్ధ తప్పులు. వాల్మీకి రామాయణం తీసి చూస్తే మీరు చక్కగా ఆశ్రమంలో వదిలేశారు కదా, వాల్మీకి మహర్షి వచ్చి ఆవిడని తీసుకువెళ్ళి అక్కడ ఉన్న వాళ్ళందరితోనూ శ్రీరాముడి భార్య సీతమ్మ, దశరథ మహారాజు కోడలు, జనక మహారాజు కూతురు, కొన్ని కారణాల వల్ల మన ఆశ్రమంలో ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి అని చెప్తే వాళ్ళందరూ సీతాదేవిలాగే చూసుకున్నారు. ఇంకో విచిత్రం ఏమిటంటే లవకుశుల పుట్టినరోజు రాత్రి శత్రుఘ్నుడు ఆశ్రమంలోనే ఉన్నాడు. సీతమ్మ వారి ప్రసవం అయినప్పుడు శత్రుఘ్నుడు అక్కడే ఉన్నాడు. లవకుశులు పుట్టారని కూడా తెలుసు. మరి ఈ సినిమా రామాయణాల్లో శత్రుఘ్నుడు లవకుశులు యుద్ధాలు చేసేయడం ఏమిటండి ఇదంతా అంటే అంతా కల్పితం. అది చూసే మనం రామాయణం నేర్చుకుందాం. ఇంతకీ ఇది పక్కన పెడితే మరి సీతాదేవి అక్కడికి వెళ్ళిపోయినప్పుడు శ్రీరాముడు ఏం చేశాడు అంటే సీతమ్మకి లేని సుఖం తనకి వద్దని చెప్పి బ్రహ్మచర్యం పాటించి ఒక సరదా కానీ ఒక సంతోషం కానీ లేకుండా కేవలం రాజ్యకార్యాల నిర్వహణ మాత్రం సక్రమంగా నిర్వర్తిస్తూ మిగతాది సీతాదేవి ఎంత బాధపడిందో ఇక్కడ రాజభవనంలో ఉండి అంతకన్నా వేదన అనుభవించాడు శ్రీరామచంద్రమూర్తి. ఇంకా నిజం చెప్పాలంటే సీతమ్మ వారు అడవిలో అంటే వాల్మీకి ఆశ్రమానికి వెళ్ళిపోయాక అక్కడ ప్రతిరోజు రామాయణ గానం, పిల్లలు ఇద్దరిని హాయిగా చూసుకుంటూ, ఇద్దరు పిల్లలు ఉంటే వాళ్ళు పెంచడానికి హాయిగా తల్లి జీవితం గడిచిపోతుంది. కానీ నా రామచంద్రమూర్తి పిల్లల్ని ఒక్కసారి కూడా చూసుకోలేదు. అంతటి వంశోద్ధారకుల్ని ఆయన రాజభవనంలో ఎంత బాధపడ్డాడు ఆలోచించండి ఒక్కసారి. ఇంకా పాయింట్ నెంబర్ 6, ఇది చాలా ముఖ్యమైనది. ఏమండి, అడవిలో వదిలేస్తే మరి శీలవతి అని నిరూపితం అయిపోతుందా? సరే అడవికి పంపించేసి ఇది ఎక్కడ సొల్యూషన్ అండి అంటే చాలా జాగ్రత్తగా వినండి. ప్రజలకి దరిద్రపు బుద్ధి ఒకటి పుట్టింది, ఏమిటంటే ఆవిడ శీలవతి కాదు అని. అందుకని సాక్షాత్ మహాలక్ష్మిని తమ రాజ్యంలో ఉంచుకునే అర్హత పాపాత్ములు కోల్పోయారు. కొన్ని వేల లక్షల మంది కలిసి మాట్లాడారు అది కూడళ్లలో. మరి వాళ్ళందరికీ బుద్ధి వచ్చేలా చేయాలంటే ఏం చేయాలి? మహాలక్ష్మిని ఆ రాజ్యంలోంచి బయటికి పంపించేశాడు శ్రీరామచంద్ర. అష్టలక్ష్మీ స్వరూపమైన అమ్మవారిని పంపించి అష్టకష్టాలు అనుభవించారు. అశ్వమేధ యాగం చేసి మళ్ళీ ఆ యాగంలో కూడా పక్కన ఎవరినో కావాలంటే వివాహం చేసుకోవచ్చు ఆయన. కాదే, రామచంద్రుడి ప్రేమ స్వర్ణసీతని తీసుకొచ్చి పక్కన పెట్టుకునే యాగం పూర్తి చేశాడు. అంతేగాని లవకుశులు యాగాస్వాన్ని బంధించడం, యుద్ధాలు ఇవన్నీ కల్పితం, మర్చిపోండి అంతా. చివరికి అవతార సమాప్తి ఇంకా చేసేదలుచుకున్నప్పుడు మొట్టమొదట సీతమ్మ వారిని పంపించేయాలి. ఎందుకంటే ఆవిడ పసుపు కుంకుమలతో వైకుంఠానికి వెళ్ళిపోవాలి. మరి మానవ జన్మతో అమ్మవారు దిగొచ్చారు కదా, తర్వాత ఆయన.
అందుకని వాల్మీకి మహర్షి కబురు పెట్టి సీతాదేవిని తీసుకుని రాజభవనంలోకి కొలువులోకి రండి, అక్కడ సీతాదేవి శీలాన్ని నిరూపించుకోవాలి అని మహర్షి చేత కబురు పెడితే వాల్మీకి మహర్షి అలాగే చేయిద్దాం తప్పకుండా అని సీతాదేవిని తీసుకొచ్చారు. అప్పుడు సీతాదేవి ఆ కొలువులోకి ప్రవేశిస్తూ ఉంటే చుట్టూ ఉన్న జనాలందరూ సీతమ్మ నీవు ధన్యురాలివి, సీతారాములారా మీరు ధర్మాత్ములు అని జయ జయధ్వానాలు చేశారు. అంటే ఇదివరకు కూడళ్లలో నిలబడి నానాకారు కూతలు కూసిన వాళ్ళకి రియలైజేషన్ రావడానికి 12-13 ఏళ్ళ పట్టింది. అందుకే ఆ 12-13 ఏళ్ళు అమ్మవారిని దూరంగా ఉంచాడు. మళ్ళీ వాళ్ళకి రియలైజేషన్ వచ్చాక అమ్మవారిని రాముడు తీసుకొచ్చాడు. అప్పుడు అమ్మవారు నేనే సచ్చీలనైతే రాముడి పైన తప్ప ఇంకెవ్వరిపైన మనస్సు లేనిదాననైతే భూదేవి నన్ను వచ్చి తీసుకువెళ్ళిపో అన్నారు. అనేసరికి వెంటనే భూదేవి వచ్చి అమ్మవారిని తీసుకుపోయింది. అంటే అమ్మవారు మళ్ళీ ఇక్కడ శీల పరీక్ష చేసుకున్నారు ఆవిడే. జరిగింది ఇది. అంతేకాని లవకుశ సినిమా లాగా అడవిలో ఎక్కడో జరిగింది, అక్కడ భూదేవి వచ్చింది, ఇవన్నీ అబద్ధం. ఆఖరికి సీతమ్మ వారు వైకుంఠానికి వెళ్ళిపోయాక కొన్నాళ్ళకి శ్రీరామచంద్రమూర్తి కూడా వైకుంఠానికి వెళ్ళిపోయారు. ఇందులో మనం బాధపడాల్సింది కానీ శ్రీరాముణ్ణి తిట్టుకోవాల్సింది కానీ ఏదైనా ఉందా? మీరే రాముడైతే ఇంతకన్నా గొప్పగా ఎలా ప్రవర్తిస్తారు అసలు ఆలోచించండి చూద్దాం. అసలు ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఒకటి ఉంది చూడండి. ఇన్ని లక్షల సంవత్సరాలైనా సీతమ్మ వారి శీలం గురించి మళ్ళీ ఎవ్వడో ఒక మాట మాట్లాడలే. ఎందుకు అంటే శ్రీరాముడు తన భార్యకి ఆ స్థాయినిచ్చారు. ఆవిడని అడవికి పంపించేసి జనాలకి బుద్ధి చెప్పాల్సి వచ్చినప్పుడు అలాగే అజ్ఞాతంలోకి పంపించేశారు. ఆవిడ మీద ఒక బ్లేమ్ కూడా రాకుండా ఇన్ని లక్షల సంవత్సరాల నుంచి ఆ శ్రీరాముడి గర్భవతిని అడవిలోకి తోసేసాడండి ఒక చాకలి మాట పట్టుకుని అంటే, సర్లే నన్ను తిట్టుకుంటే తిట్టుకొని నా భక్తులు, అంతేకాని నా భార్యని మాత్రం తిట్టకూడదు అని ఆ తిట్లన్నీ తన మీదకి తీసుకుని భార్యకి ఒక కోట గోడలాగా ఒక కవచంలాగా నిలబడ్డ కారుణ్యమూర్తి నా రామయ్య. ఆ రామయ్య అండం నాలుకలు పోవు, కళ్ళు పోవు. ఆలోచించండి ఒకసారి. మాస్టర్ సివివి గారు ఒక మాట అంటారు, open the eye, the book is always open అని. రామాయణం ఎప్పుడూ తెరిచే ఉంటుంది, మనం కళ్ళు తెరుచుకుని చదివితే అప్పుడు అర్థమవుతుంది. శ్రీమాత్రే నమః. జై శ్రీరామ్, జై సీతారాం.
అందరికీ నమస్కారం. మన ఆధ్యాత్మిక వీడియోల్ని 3 ఛానల్స్గా విభజించాం. 3 ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.